పండ బూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా ఎవరన్నా వాయిస్ తో తిడతారు నువ్వు నాయస్ తో తిట్టి చంపుతున్నావు మమ్మల్ని ఎలా

ఏంటి ఇంకా రాదు అమ్మాయి సౌండ్ కూడా రావట్లేదు ఓకే ఓకే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా బాగా వాడుతున్నారు వాడండి వాడండి నేను ఇక్కడే ఉంటాను మీరు వాడండి ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే అంటే సమంత అంటే బాగా ఇష్టం పట్టదలు కానీ ఆడేసుకున్నాం కదండి రుచిలే నువ్వు సాయంత్రికట్టే గొప్ప హీరో అమ్మాచ్చారా మేడం ప్లీజ్ हीरो निकाल रहा दीलन रा कापन रा। शुद्धि शुद्धि शुद्धि। अब। जब तक अच्छी बोलते नहीं। ओह। ये ये सॉरी सॉरी मिक्का। शुद्धि शुद्धि। Please stop it। ना मार देना। शुद्धि। Martin please ka, ka, stick, please। अका अका अका। Please। अरे पढ़े वा। Please please please। మాటలతో నేను మాట్లాడతాను మాట్లాడతాను కదా అప్పుడు కొట్టాడంటే రెండేళ్ళు హాస్పిటల్ లో ఉంటావు అప్పుడు నీ షూటింగ్ స్టాప్ నీ మనీ స్టాప్ నీ లైఫ్ ఏ స్టాప్ మాకు కావాల్సింది కాదు నీ డబ్బు చూడు అందరూ లైఫ్ లో చాలా తప్పులు చేస్తారు మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్ లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం రెండు నెలలు కాదు రెండు రోజులు పట్టు మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్లో కాదు రాణిలా చూసుకుంటాను

మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా నాకు స్కూల్లో ఒక గర్ల్ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచ్చైనా అన్ని నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది మొత్తం ముప్పై లక్షలు మేడం

అది పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గజ్జింది బ్రహ్మికి కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంత ఉంది పొట్టోడు గట్టోడు బయటపడ్డ అంతే అతను కత్తి దిగితే గంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచి పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు స్పాట్ ఓకే మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి పియేనా సారేండి అంకల్ వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ ప్రైవేట్ డిటెక్టివ్ మ్యాన్ ఆన్ ఫైవ్ సిమ్ కార్డ్ అంత లేవు న్యూ సీక్రెట్ ఏజెంట్ షూర్ సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది సూపర్

ఇప్పుడు మీరు లేచారా లేదే ఏదో చెయ్యెత్తినట్టుంటేను అదేంటో సార్ నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను ఇమాజిన్ చేసుకున్నారా యా నో దట్స్ నాట్ ఇమాజినేషన్ ఇట్స్ ట్రూ ఓ శృతి గురించి మాట్లాడుకుందాం ఓకే ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా ప్రభాస్ బన్నీ తారక్ తాప్సీ తమన్నా బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి వీళ్ళల్లో నీకు ఎవరి మీద డౌట్ ఉందా రే నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఇలా అడుగుతావా హండ్రెడ్ పర్సెంట్ హీరో హీరోయిన్ విలన్ ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు మేం బతున్నానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు తప్పు కదా మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం లేయర్ పగ్గిలిపోయర్ పగ్గిలిపోత్తి లేయర్ల పగల కొట్టుకోవడం ఎందుకు బాయ్ స్వీట్ బాయ్ రాణా ఇంటర్వల్ నాలుగు పైకి కూడా అవునరా మంది ఏమన్నా కల్తీ అంటావా ఇంద్రా రోజు తాగుతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఏముందిరా దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏమీ తెలియదుగా అసలు వాటర్ వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా కరెక్టే బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడేస్తున్నాం తప్పురా ఇంకనైనా మారదాం ఇప్పటి నుంచి రాతావు చస్తావు నేను చెప్పేది అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగ ఎన్నైనా చెప్తారండి ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం ఎరా ఓహో మందు మానేయమని మందేసి చెప్పాలనమాట చెతున్నాను మందు మానే నుంకోటర్ వాటర్ వాటర్ కాజా అసలు శ్రుతి మేదాన్ని ఇంటర్వ్యూలో చూసారన్నా

ఎంత అయిందా బామ్మేండు నేను చెప్తున్నా ఈ సినిమా హిట్ ఈ టైం దాకా ఆడాలి దాబాల చుట్టూ తిరిగితే దేశమే బాగుపడతారా బామ్మ